గౌరవ జర్నలిస్టులకు గ్రీన్ వందనాలు. పుట్టపర్తి కేంద్ర కార్యాలయంలో గ్రీన్ భారత్ ఆధ్వర్యంలో పల్లె పుట్టినరోజు వేడుకలు, మహాగని మొక్కను నాటి రైతులందరికీ పంపిణీ చేయడం. ఈరోజు మా గురువర్యులు మాజీ మంత్రి గౌరవ శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా Green Bharat Foundation chairman doctor Shankar Narayana ఆధ్వర్యంలో మహాగని మొక్కను నాటించి రైతులందరికీ పంపిణీ చేయడం జరిగినది. ఈ సందర్భంగా రైతు బాంధవుడు, రైతును గురించి ఆలోచించేవాడు మన పల్లె రఘునాథ్ రెడ్డి గారు. ఈరోజు మా గురువర్యులు మాజీ మంత్రి గౌరవ శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా Green Bharat Foundation chairman doctor Shankar Narayana ఆధ్వర్యంలో మహాగని మొక్కను నాటించి రైతులందరికీ పంపిణీ చేయడం జరిగినది. ఈ సందర్భంగా రైతు బాంధవుడు, రైతును గురించి ఆలోచించేవాడు మన పల్లె రఘునాథ్ రెడ్డి గారు. సత్యసాయి టీడీపీ జిల్లా కార్యదర్శి సామకోటి ఆదినారాయణ మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మహాగని మొక్కలు రైతులకు పంపిణీ చేయడం జరిగినది. మా ప్రభుత్వము పల్లె సహకారంతో రైతులందరికీ సబ్సిడీల ద్వారా ప్రభుత్వ పథకాలు అందరికీ అందే విధంగా విజయవంతము చేస్తామని చెప్పడం జరిగినది. ఈ కార్యక్రమాలను బేకరీ నాయుడు రైతుల కోసం ఏర్పాటు చేస్తూ పల్లె పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగినవి.
రైతులందరికీ శుభవార్త. నా పేరు రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. నేను ఉపాధ్యాయుడిగా ఉంటూ 33 సంవత్సరాలు పనిచేశాను. నేను కూడా ఉపాధ్యాయుడిగా ఉంటూ రైతు వ్యవసాయం కూడా చేశాను. కాబట్టి రైతు కోటీశ్వరుడు కావాలంటే, ప్రస్తుత పరిస్థితుల్లో కోటీశ్వరుడు కావాలంటే మహాగని మొక్క ఒక్కటే. ఎందుకంటే ఇతర దేశాల్లో బాబు, ఇతర దేశాల్లో ఆస్ట్రేలియా
మాట్లాడద్దండి మీరు. సార్ చెప్పేది ఇంపార్టెంట్ పాయింట్ రైతులకే.
ఫస్ట్ నుంచి జిల్లా.
రైతులందరికీ శుభవార్త. నా పేరు ఒక వ్యవసాయ రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. నేను 33 సంవత్సరాలుగా ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ నేను కూడా వ్యవసాయం చేసి ముందడుగు వేశాను. ఆ రైతు వ్యవసాయంలో అనేక సమస్యలు ఎదుర్కొన్నాను. అయినప్పటికీ నేను వ్యవసాయ వృత్తిలో రీసెర్చ్ చేశాను అన్నమాట. అందులో ఈ మొక్క మహాగని. ఈ మహాగని యొక్క ఉద్దేశం ఏమంటే రైతు కోటీశ్వరుని చేస్తుంది. కారణం ఏమంటే ఈ రైతు కోటీశ్వరుడు ఎందుకు చేస్తుందంటే విదేశాల్లో ఉన్నటువంటి ఆస్ట్రేలియా కానీ, సింగపూర్ కానీ, మలేషియాలో కానీ రైతు కోటీశ్వరుడు అయ్యాడు. అందుకోసమే అక్కడ రైతులందరూ బాగా ఉన్నారు.
ప్రతి రైతుకు కారు, పెద్ద పెద్ద ట్రాక్టర్స్, వాళ్ళ యొక్క పొలాల్లో చాలా పెద్ద పెద్ద ల్యాండ్ లార్డ్స్ ఉన్నారు అక్కడ. కానీ మన భారతదేశంలో చాలా వెనకబడి ఉన్నాం కాబట్టి ఈ దేశంలో ఒక ఇంజనీర్ అనే అతను ఈ మొక్కను పరిచయం చేశాడు. ఈ మొక్క పేరు మహాగని. ఈ మహాగని యొక్క గోల్డెన్ ట్రీ అంటే అడవి జాతి మొక్క. ఇది ఆస్ట్రేలియా కొండల్లో కూడా పెంచారు. కానీ భారతదేశంలో అనేక బీడు భూములు ఉన్నాయి, ఎంతో మంది రైతులు వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఈ వర్షము తక్కువైనా కూడా ఈ పంట మనము తీసుకోవచ్చు. కాబట్టి ఈ మొక్కను మీరు పెంచగలిగితే, 10 సంవత్సరాలు పెంచగలిగితే రైతు కోటీశ్వరుడు అవుతాడు. రైతు కోటీశ్వరుడు ఎందుకైతాడు అంటే ఇది స్టీమర్లో పోతుంది, చాలా విలువైన మొక్క, ఎక్స్పోర్ట్ అంటే ఎగుమతి అవుతుంది. కాబట్టి ఇది ప్రభుత్వము దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీనికి పర్మిషన్ ఇచ్చింది. కాబట్టి మనము కలప అనేది ఒక టేకు మొక్క ఏ విధంగా మనము పెంచుతామో ఆ టేకు మొక్క కంటే 10 రెట్ల ఆదాయాన్ని పెంచుతుంది. కాబట్టి ప్రతి రైతు ఎకరాకి 500 మొక్కలు పెట్టచ్చు. ఒక్కొక్క మొక్క అడుగడుగు 9 అడుగులు ఉంటుంది అనమాట. మన మొక్క మొక్కకు దూరం వచ్చి 5 అడుగులు. కాబట్టి 5 అడుగులు అయినా కావచ్చు, 9 అడుగులు అయినా కావచ్చు దూరం పెట్టగలిగితే 500 మొక్కలు మనం పెట్టగలిగితే ఈరోజు మనం ఎవరైతే ఏ రైతు పెట్టినాడో ఆ రైతు కోటీశ్వరుడు అవుతున్నాడు. అందుకోసము నేను చెప్పేది ఒకటే, ప్రతి రైతుకు ఇది ఎక్కడైనా బీడు ప్రాంతాలు, బీడు భూములు, కొండ ప్రాంతాలు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఈ మొక్కను పెట్టండి. ఈ మొక్కను ఎవరైతే పెట్టగలరో ఆ ఇంట లక్ష్మి అనేది ఉంటుంది. పేదవాడు రైతు కూడా ధనవంతుడవుతున్నాడు. ఎందుకంటే ఇది కర్ణాటకలో విపరీతంగా ఈ చెట్లను పెట్టడం జరుగుతుంది.
దాంట్లో మొక్క పెట్ట, దాంట్లో మొక్క పెట్టు, సర్వం చేసేసి మొక్క పెట్టు.
అక్కడక్కడ నర్సరీలు ఎక్కువగా ఉన్నాయి, మన ఆంధ్రప్రదేశ్లో నర్సరీలు లేవు.
ఏ చేస్తాను
కాబట్టి మీకు ఎవరికైనా మీకు మొక్క కావాలంటే ఈ గ్రీన్ భారత్ ఫౌండేషన్ సందర్శిస్తే, గ్రీన్ భారత్ ట్రస్ట్ అనేది పుట్టపర్తిలో ఉంది, మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఎకరాకి మొక్కలు ఏ విధంగా పెట్టాలా ఆ మొక్కలను మీకు పరిచయం చేసి మీ పొలాల్లోకి తీసుకెళ్ళి మీకు మొక్కలను అందజేస్తాము.
సరిపోతుందిలే, పెట్టు. వద్దులే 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 వదిలే, చాలు చాలులే, పెడితే సరిపోతుంది.
తప్పకుండా ఈరోజు మన పల్లె రఘునాథరెడ్డి యొక్క జన్మదినం సందర్భముగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ పాల్గొన్నందుకు ఈరోజు సార్ని కూడా పల్లె రఘునాథరెడ్డి సార్ జన్మదినము సందర్భంగా, అతని బర్త్డే సందర్భంగా ఈరోజు రైతులందరూ కలిసి ఈ మొక్కను పరిచయం చేయాలని చెప్పి గ్రీన్ భారత్ డాక్టర్ శంకర్ నారాయణ ఆధ్వర్యంలోను మరియు సాంబకోటి ఆదినారాయణ గారు టీడీపీ జిల్లా కార్యదర్శి గారి ఆధ్వర్యంలో రైతుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరీ మరీ మీకు అంటే తెలియజేస్తూ రైతులందరికీ జై గ్రీన్ భారత్, జై గ్రీన్ భారత్, జై గ్రీన్ భారత్.
కానీ మీరు వద్దు అట్లే ఉంది. జై గ్రీన్ భారత్, జై గ్రీన్ భారత్. జై.